ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడచినటువంటి 8 నెలలు ప్రేమించి కాపాడి 9వ నెలలో సెప్టెంబర్ నెలలో మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసినందులకై మీ ఘనమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి దేవా, ఈ సమయంలో మీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ మాటల ద్వారా మా జీవితాలను మేము సరిచేసుకున్నట్టుకు సహాయం చేయమని యేసుక్రీస్తునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకై దేవుని స్తోత్రం. మరి అదే విధముగా గడిచిన 8 నెలలు ప్రేమించి కాపాడి ఈ ప్రభు దినమున 9వ నెలలో సెప్టెంబర్ మాసంలో మనల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసినందులకై మరొకసారి దేవునికి స్తోత్రములు మీకు అందరికీ నా వందనం తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా సంఘ అధ్యక్షులు జోసెఫ్ సార్ గారికి ప్రభు పేరట వారికి వందనం తెలియజేస్తున్నాను. జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి మీ అందరి తరపున వందనం తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క మినిస్ట్రీస్ ద్వారా ఎంతోమంది దేవుని మాటలు వింటున్నారు. మరి అనేక మంది మినిస్ట్రీస్ వారికి వందనాలు తెలియజేయమన్నారు. మరి మీ తరపున వారికి వందనాలు తెలియజేశాను. మరి అదేవిధంగా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున దేవుని మాటలు వింటున్న మీకందరికీ ప్రభున వందనం తెలియజేస్తున్నాము. మరి అదే విధముగా ఈ యొక్క పరిచర్యను మళ్ళీ ప్రారంభించండి అని కొత్తపల్లె సంఘస్థులు కొంత స్పాన్సర్ చేశారు prarthana tv పరిచర్యను. మరి వారికి ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, సెప్టెంబర్ నెల అనగానే భారతదేశంలో టీచర్స్ డే గుర్తుకొస్తుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు. సెప్టెంబర్ నెల అనగానే చాలామందికి స్టూడెంట్స్కి అందరికీ లేదా ఎంప్లాయీస్కు, టీచర్స్కు, భారతదేశంలో ఒక రకంగా చదువుకున్న వారికి అందరికీ కూడా చాలామందికి సర్వేపల్లి రాధాకృష్ణ గారు గుర్తొస్తారు. మంచి టీచర్ అని, సెప్టెంబర్ 5న అతని బర్త్డే అని, పుట్టినరోజు అని. అతడు టీచర్గా ఉన్నప్పుడు ఈ సమాజానికి ఎంతో మేలు చేశాడు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి దగ్గర చదువుకున్న పిల్లలు చాలామంది భవిష్యత్తులో ఆ కుటుంబాలు ఎంతోమంది కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, గొప్ప గొప్ప మంత్రులు అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు, ఈ సమాజాన్ని పరిపాలించే వాళ్ళు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు చాలామంది కూడా.
గొప్పగా చదువుకున్న వాళ్ళని ఎంతోమంది ఫారిన్ కూడా వెళ్ళిన వారు ఉన్నారు, అతని దగ్గర చదువుకున్న వాళ్ళు. అంతేకాకుండా ఫారిన్కి వెళ్ళి చదువుకోవడానికి, ఇక్కడ గొప్ప వాళ్ళు కావడానికి సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన జీతంలో స్టూడెంట్స్కి ఇచ్చేవాడట. తనకు డబ్బు చాలా ఉండేది వారికి. సరే, ఈ జీతాన్ని నేను వాడుకోవాల్సిన అవసరం లేదు, ఇది స్టూడెంట్స్కే, పిల్లలకే, విద్యార్థులకే ఖర్చు చేస్తా అని చాలామందికి ఖర్చు చేసేవాడు. ఈ యొక్క విధానాన్ని అంతా గమనించినటువంటి మేధావులు అందరూ కూడా, గొప్ప వాళ్ళందరూ కూడా అతని పుట్టినరోజున టీచర్స్ డే ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం అంతా కూడా. అంటే ఎందుకు అతని పుట్టినరోజును జ్ఞాపకం చేసుకుంటారు సెప్టెంబర్ నెలలో అంటే, ఎంతోమంది సెప్టెంబర్ నెలలో పుట్టారు కదా, భారతదేశంలో ఎంతోమంది పుట్టారు, లేదా మన ఆంధ్ర రాష్ట్రంలోనే కానీ సెప్టెంబర్ నెలలో ఎంతోమంది పుట్టారు. కానీ భారతీయులు సెప్టెంబర్ నెల అనగానే సర్వేపల్లి రాధాకృష్ణ గారిని జ్ఞాపకం చేసుకుంటారు. అతని యొక్క చర్యలు, క్రియలు, పనులు అతని చాలా బాగున్నాయి. దేశం గర్వించదగ్గ చెప్పుకునే కార్యాలు అవన్నీ కూడా. జీతంలో ఒక్క రూపాయి కూడా తనకు వాడుకోకుండా పిల్లలకంతా ఖర్చు చేసేవాడు వాళ్ళ భవిష్యత్తుకు. అంటే ఇప్పటి కాలంలో అలాంటి ఉద్యోగస్తులు ఎవరున్నారు? అవి టీచర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, మరి ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరు లేరు అంత గొప్పగా. ఇప్పుడు ప్రజెంట్ ఈ నెలను గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం. విద్యను అందించడం అంటే గొప్ప గొప్ప విషయాలు కూడా అందించాడు. ఈ గొప్ప విషయాలు అందించిన ఎలా నువ్వు అందించగలిగావు అని చాలామంది సర్వేపల్లి రాధాకృష్ణ గారిని అడిగినప్పుడు, అవి నేను కొన్ని యేసుక్రీస్తు ద్వారా కొన్ని తెలుసుకున్న, బైబిల్లో యేసుక్రీస్తు మాట్లాడిన బోధను బట్టి అంటాడు. యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి అనేక సంగతులు, మంచి మంచి సంగతులు, గొప్ప గొప్ప సంగతులు బోధించినట్లు మనకు బైబిల్లో కనబడుతుంది. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారు మత్తయి సువార్త 13వ అధ్యాయము 34 వచనం, నేను నోరు తెరచి ఉపమానరీతిగా బోధించదను, లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అన్నాడు.
అంటే మరుగు చేయబడిన సంగతులు, గొప్ప విషయాలన్నీ బోధించాడు ఉపమానము ద్వారా. ఎప్పుడైతే ఈ క్రొత్త నిబంధన సర్వేపల్లి రాధాకృష్ణ గారు చదివారో అవి యేసుక్రీస్తును బట్టి గొప్పగా బోధించాలి అనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ఇంత గొప్పగా బోధించాడు, సమాజానికి ఇంత గొప్పగా ఉపయోగపడ్డాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు దయగా మాట్లాడేవాడట. లూకా సువార్తలో 4వ అధ్యాయం 22వ వచనం మనం గమనించినట్లయితే, అప్పుడు అందరిని ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి అనింది. ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొని చుండగా, అంటే పలాని కుమారుడు, పలాని మరియా కుమారుడు, పలాని యోసేపు కుమారుడు, పలాని గోత్రంలో దావీదు వంశంలో పుట్టాడు, దయగా మాట్లాడేవాడు, ఎంతోమంది కుంటివారికి కాళ్ళు, చెవిటి వారికి వినికిడి, మూగవారికి మాటలు, గుడ్డివారికి దృష్టి వచ్చేటట్లు మంచి మంచి పనులు చేశాడు. ఆకలి కొన్న వారికి భోజనం పెట్టాడు. 5,000 మందికి ఎన్నోసార్లు వేల మందికి రొట్టెలు చేపలను ఆశీర్వదించి పంచిపెట్టాడు. అంతేకాకుండా ఈ ప్రపంచ మానవాళి కొరకు ప్రాణాన్నే ఇచ్చాడు, రక్తాన్నే కార్చాడు. అంటే ఎన్నో విషయాలు రక్తమే దారపోసాడు, ప్రాణమే దారపోసినాడు. ఇదంతా సర్వేపల్లి రాధాకృష్ణ గారు నేను చదివాను అన్నాడు. తన సర్వేపల్లి రాధాకృష్ణ రాసిన బుక్కును మీరు చదవండి. లేదా వివేకానంద గారు రాసిన పుస్తకంలో మీరు చూడండి, యేసుక్రీస్తు గురించి ఎంత గొప్పగా వ్రాశాడో. చికాగోలో అతడు చెప్పినటువంటి ఆ యొక్క గొప్ప ప్రసంగం ఈరోజు వరల్డ్ వైడ్ అయింది అంటే అది యేసుక్రీస్తును బట్టే నేను చెప్పాను, అతడు ఎంతో గొప్పగా బోధించాడు, పరిశుద్ధంగా జీవించాడు అక్కడ కూడా చెప్పినాడు. అంటే ఈరోజు యేసుక్రీస్తును అనేక మంది మోడల్గా తీసుకుంటున్నారు. సెప్టెంబర్ నెలలో పుట్టినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా ఒక మోడల్గా యేసును తీసుకున్నాడు. గాంధీ మహాత్ముడు ఒక మోడల్గా తీసుకున్నాడు. గాంధీ మహాత్ముడు వాడిన పదాలలో ఒక చెంప కొట్టువాని వైపు రెండో చెంప తిప్పమని గాంధీ చెప్పిన సూక్తి, అది యేసు చెప్పిన మాట. నీ దేహం బాగుండాలంటే నీ కన్ను తేటగా ఉండాలన్నాడు యేసుక్రీస్తు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో. అది గాంధీ చెప్పిన సూక్తి. అంటే అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్ని తీసుకున్నారు. ఈ ప్రపంచంలో ఈ సమాజానికి ఉపయోగపడ్డాయి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అన్నాడు. ప్రేమైన దేవునిలారా, యేసుక్రీస్తు పుట్టినందుకు గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప సూక్తులు చెప్పాడు. అవే గాంధీ మహాత్ముడు వాడాడు. సర్వేపల్లి రాధాకృష్ణ మంచి పనులు చేయడానికి కారణము అయింది. వివేకానంద గొప్పగా ప్రసంగించడానికి కారణమైంది. అంటే ఎంతోమంది ఎంతోమంది యేసుక్రీస్తును మోడల్గా తీసుకున్నాడు. యేసుక్రీస్తు పుట్టినందుకు ఈ భూమి మీద గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, గొప్పగా సమాజానికి ఉపయోగపడ్డాడు. ఈరోజు మనం కూడా పుట్టాం, మనం గొప్పగా ఉపయోగపడుతున్నామా ఈ సమాజానికి, భారతదేశానికి, లేదా ఆంధ్రప్రదేశ్కు, లేదా మనం ఉన్న ఊరికి, గ్రామానికి, లేదా మనం ఉన్న వీధికి, లేదా మనమున్న కుటుంబానికి గొప్పగా ఉపయోగపడుతున్నామా? కుటుంబంలో పుట్టి, లేదా మీరు మీ కుటుంబాల్లో పుట్టి మీ కుటుంబానికి ఏం ఉపయోగపడుతున్నారు? లేదా నేను నా కుటుంబంలో పుట్టి నా కుటుంబానికి ఏం ఉపయోగపడుతున్నాను? పుట్టిన మనము ఉపయోగపడాలి. లేదా సామెతల గ్రంథంలో 16వ అధ్యాయము 4వ వచనంలో అంటా ఉన్నాడు, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసెను అని. ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం, ప్రతి వస్తువును కలగజేయడానికి పని ఉంది అన్నాడు. ఒక కెమెరా కానీ, ఒక మౌత్ పీస్ కానీ, ఒక బైబిల్ కానీ, ఒక సెల్ ఫోన్ కానీ పని ఉంది, ఒక లైటింగ్ కానీ పని ఉంది. పని కొరకే చేసింది. పని కొరకు చేసిన తర్వాత అది ఆ పని చేయాలి. పని కొరకు చేసిన తర్వాత, దాన్ని పుట్టించిన తర్వాత అది పని చేయాలి. ఒక చెట్టును మీరు చూడండి, ఒక విత్తనం విత్తితే ఆ విత్తనము చెట్టుగా మారి, మామిడి టెంకనే చూడండి, విత్తనాన్ని విత్తితే టెంకను చెట్టు అవుతుంది, నీడ ఇస్తుంది, మళ్ళీ ఫలాలు ఇస్తుంది, దాన్ని తింటాము. మళ్ళీ ఆ టెంకను మళ్ళీ భూమిలో విత్తితే మళ్ళీ చెట్లు అవుతాయి. దాదాపు ఒక 500 పండ్లు కాసాయి అనుకోండి. 500 పండ్లు మనం తిని దాని టెంకను విత్తితే 500 చెట్లు అవుతాయి. అంటే పుట్టిన ప్రతిదీ అంత ఉపయోగపడుతుంది. మనము తిని పడేసింది కూడా కింద ఉపయోగపడుతూ ఉంది, విలువలేనిది. ఆ టెంక ఎందుకు పనికిరాదు, రూపాయి కూడా అది పనికిరాదు, రూపాయి విలువ కూడా చేయదు ఆ టెంక. మామిడి టెంక, మామిడి పండు ఒకవేళ 50 రూపాయలు చేయొచ్చు, 100 రూపాయలు చేయొచ్చు, 10 రూపాయలు చేయొచ్చు. కానీ మామిడి కాయలో ఉన్నటువంటి ఆ టెంక విత్తనము రూపాయికి కూడా పనిచేయదు, అవి పారేస్తారు. కానీ పారవేయబడినది ఎంత ఉపయోగపడుతుంది? దేవుడు దాన్ని పుట్టించినందుకు ఉపయోగపడతా ఉంది. నిన్ను పుట్టించినందుకు నువ్వేం ఉపయోగపడుతున్నావు సమాజానికి? ఈ సెప్టెంబర్ నెలలో ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజుని ఎంత గొప్పగా చేస్తారో, సెప్టెంబర్ 5వ తేదీని టీచర్స్ డేగా దాన్ని భారతదేశంలో ఎన్నుకున్నారు ఆ రోజును. ఆ వ్యక్తి గొప్పగా సమాజానికి ఉపయోగపడిన దాన్ని బట్టి యేసుక్రీస్తు పుట్టినరోజు కూడా డిసెంబర్ 25, ఆ రోజు కూడా సెలవు ప్రకటించి ప్రపంచమే ఆ రోజు సెలవు ప్రకటిస్తారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే మన భారతీయుడు కాబట్టి భారతదేశం సెప్టెంబర్ 5న సెలవు ప్రకటించవచ్చు. కానీ యేసుక్రీస్తు పుట్టినరోజు అయితే ప్రపంచం అంతా సెలవు ప్రకటిస్తారు.
కారణం, ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడినవాడు, తన మాటలను దారపోసినవాడు, సమాజం బాగుపడనీకి, మనుషులు బాగుపడడానికి ఎన్నో సూక్తులు వాడినవాడు, ప్రాణాన్నే రక్తాన్నే కార్చినవాడు. యేసుక్రీస్తు పుట్టినందుకు తన పని, దేవుడిచ్చిన పనిని సమాప్తం చేశాడు, నెరవేర్చినాడు. ఈ సెప్టెంబర్ నెలలో నెహెమ్యా గారు కూడా ఒక మాట అంటాడు. పాత నిబంధన గ్రంథంలో 6వ అధ్యాయంలో 6:15 వచనం, ఈ ప్రకారముగా ఏలూలు మాసము 25వ దినమందు అనగా ఏబది 2 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయను. ఏలూలు మాసం అంటే ఆగస్టు సెప్టెంబర్లో వచ్చేది, అంటే సెప్టెంబర్ క్రిందికే అవుతుంది 25 కనుక. అంటే ఈ సెప్టెంబర్ నెలలో దేవుని మందిరం యొక్క ప్రాకారము పని పూర్తి చేశాడు నెహెమ్యా. 9వ వచనంలో లాస్ట్ లైన్లో అంటాడు, దేవా ఇప్పుడు నా చేతులను బలపరచుము అంటాడు. అంటే దేవుని పని చేయడం కొరకు నా చేతులను బలపరచు. నీకు దేవుడు నీకు చేతులు పుట్టించింది మంచి పని చేయడానికి బలం పూనుకో. నీకు చేతులు, నెహెమ్యాకు చేతులు పుట్టించినందుకు ఏమంటున్నాడు? నా చేతులను బలపరచు, ఇదో నీ మందిరాన్ని కట్టిస్తా, నీ మందిరాన్ని పూర్తి చేసిన, నీ మందిర ప్రాకారములను పూర్తి చేసిన, నన్ను పుట్టించినందుకు, నాకు చేతులు పుట్టించినందుకు. నెహెమ్యా హకల్యా కుమారుడు అని ఉంటుంది 1వ అధ్యాయంలో, నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు, చర్యలు అంటే పనులు లేదా కార్యాలు, అతడు చేసిన వర్క్, ఆ పని. అంటే ఒక హకల్యాకు కుమారుణ్ణి దేవుడు పుట్టించినందుకు ఆ నెహెమ్యా అనుకున్నాడు, దేవుడు నన్ను హకల్యా కడుపున పుట్టించాడు, నన్ను పుట్టించినందుకు దేవుడు, నేను దేవుని పనులు చేయాలి. అవి మందిరం పనులైనా సేవలో ఏవైనా సరే, మందిరం పని కావచ్చు, ప్రాకారం పని కావచ్చు, వాక్యం చెప్పేది కావచ్చు, పాటలు పాడేది కావచ్చు, ప్రార్థన చేసేది కావచ్చు, మందిరంలోకి వెళ్ళి కూర్చునేది కావచ్చు, ఎవరైనా సంఘ సేవకులు వస్తే వారికి పరిచర్య చేసేది కావచ్చు, లేదా ఒకవేళ మీ దగ్గర ధనం ఉంటే సువార్థికులకు ఏదైనా హెల్పింగ్ చేయండి, సువార్త చెప్తారు 4 పల్లెలకు వెళ్ళి మీ దగ్గర డబ్బు ఉంటే. లేదా ఇప్పుడు నేను సువార్త ప్రకటిస్తున్నానంటే ఇది నా దగ్గర నా ధనముతో నేను ప్రకటించలేదు, జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారు కొంత ఖర్చు చేశారు. మరి మిగిలిన సంఘస్థులు కూడా వాళ్ళకి ఇచ్చిన కష్టార్జితంలో ఈరోజు మళ్ళీ దీన్ని ప్రారంభించారు, మళ్ళీ చెప్పు అని, ఏదో మేము సహకరిస్తాము అని. దేవుని చిత్తమైతే మీరు కూడా సహకరించాలనుకుంటే మీ దగ్గర పాస్టర్లు ఉంటారు సంఘాలలో, వాళ్లకు మీరు ధనాన్ని సహకరించండి, వాళ్ళు కూడా పరిచర్య చేస్తారు, టీవీలో వాక్యం చెప్తారు, అనేక మంది వింటారు. మీ ధనంతో అనేక మంది టీవీలో వాక్యం వింటున్నారంటే మేలే కదా. కాబట్టి నేను చేసే సంఘాలలో అనేక మంది నాకు సహకరిస్తున్నారు, సువార్త ప్రకటిస్తున్నాను.
అది నా ధనంతో కాదు, సంఘస్థుల ధనంతో. వాళ్ళను పుట్టించినందుకు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. మిమ్మల్ని పుట్టించినందుకు మీరు కూడా మీ సంఘ పాస్టర్లకు సహకరించండి. సువార్తను అందిస్తారు. లేదా వాళ్ళు సువార్తను అందించలేకపోతే వాళ్ళ కుటుంబాల్లో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటాయి. కొందరి సేవకులకు ఇల్లు కూడా సరిగా లేదు, ఇల్లు కట్టించండి. కొందరి సేవకులకు సరైన బట్టలు లేవు, బట్టలు తీయించండి. సరైన తిండి లేదు, ధాన్యం తీయించండి. లేదా కుటుంబంలో పిల్లలు చదువుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఆ చదువులకు సహకరించండి. మీ పిల్లలు ఏమో బాగా చదువుకుంటూ ఉంటారు, మీకు వాక్యం చెప్పే సేవకుల పిల్లలు కూడా చదువుకోవాలి కదా, అలా సహకరించండి. లేదా మీరేమో మంచి బట్టలు వేసుకో అంటారు, మరి మీ దగ్గర ఉన్న సేవకుని పిల్లలు కూడా మంచి వస్త్రాలు తొడుక్కోవాలి కదా, సహకరించండి మీ యొక్క సంఘాలలో ఉన్నటువంటి మీ సేవకులకు. ఏదైనా సరే మీ చర్యలు అంటూ ఉండాలి. మిమ్మల్ని పుట్టించినందుకు, మిమ్మల్ని దేవుడు ఈ భూమి మీద పుట్టించినందుకు మీతో ఒక ప్రయోజనం ఉండాలి. మీ చర్యలు ఏవి, ఆ పనులు కనబడాలి. లేదా బొల్లవరం టీసీసీ సంఘములో ప్రొద్దుటూరు పందిటి రవన్న గారి మనమడు అభినయ్ కుమారుడు అభిషేక్ కుమార్ ఈరోజు సాయంత్రం నా పెద్ద బర్త్డే ప్రేయర్ మీటింగ్ ఏర్పాటు చేసినారు. వచ్చిన వారికి అందరికి కూడా భోజనాలు చేసి, మరి ఈరోజు అక్కడ మీటింగ్ ప్రతి నెల పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది, మంత్లీ మంత్లీ బల్లవరంలో 1వ తేదీ 1వ తేదీ. దేవుడు మిమ్మల్ని పుట్టించినందుకు మీ సంఘాలలో మంచి మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని మీ సేవకుల ద్వారా వినండి. మంచి వాక్యము ఎవరైనా చెబితే వారి ద్వారా వినండి. లేదా మీకున్న సేవకులకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని వినండి. లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, పిలిపించుకొని వినండి. మీ ధనాన్ని ఖర్చు చేసి మిమ్మల్ని పుట్టించినందుకు దేవుని కార్యములు మీరు చేయాలి. యేసుక్రీస్తు అంటాడు యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనములో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి తిని అంటాడు. చేయడానికి నీకు పని ఇచ్చినాడు దేవుడు. ఈ భూమి మీద దేవుని పని చేయమని నిన్ను పంపించినాడు. మరి నువ్వెందుకు దేవుని పని చేయడం లేదు? నువ్వెందుకు దేవుని సేవ చేయడం లేదు? నువ్వెందుకు దేవుని కార్యక్రమాలు లేవు? నెలలేమో గడిచిపోతూ ఉన్నాయి, నీ ఆయుష్కాలం గడిచిపోతూ ఉంది. నిన్ను పుట్టించి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? నిన్ను సెప్టెంబర్ నెలలో పుట్టించింటే మళ్ళీ సెప్టెంబర్ వచ్చింది, సెప్టెంబర్ నెల కూడా వెళ్ళిపోతుంది. నిన్ను ఒకవేళ జనవరి నెలలో పుట్టిస్తే జనవరి నెల పోయింది, ఎన్ని జనవరి నెలలు పోయింటాయో. ఫిబ్రవరి నెలలో పుట్టించింటే ఎన్ని ఫిబ్రవరి నెలలు పోయింటాయో. నువ్వు దేవుని పని చేస్తున్నావా? మార్చి నెలలో పుట్టించింటే మార్చి నెలలు ఎన్ని పోయింటాయి, నువ్వు దేవుని పని చేస్తున్నావా? ఏప్రిల్ నెలలో పుట్టించింటే ఏప్రిల్ నెలలు ఎన్ని పోయింటాయి. కానీ అవి నెలలు వెళ్ళిపోతున్నాయి, కానీ నువ్వు మారి మనసు మార్చుకొని దేవుని పని చేయడం లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక నెహెమ్యాను చూడండి. తను పుట్టించినందుకు, ఇదో నన్ను పుట్టించినందుకు నేను దేవుని పనులు నెరవేర్చాను. ఇదో ఏలూరు మాసంలో సెప్టెంబర్ నెలలో, ఈ నెలలో ఒక పని పూర్తి చేసే దేవుని పని.
ప్రతి నెలలో ఒక పని పూర్తి చేయి, ప్రతి వారంలో ఒక పని పూర్తి చేయి, లేదా నీకు వీలైతే ప్రతిరోజు దేవుని పని పూర్తి చేయి. నిన్ను సజీవునిగా దేవుడు ఇప్పుడు ఉంచినందుకు ఎందుకు అనుకుంటున్నావు? కీర్తనల గ్రంథం 118వ కీర్తన 17వ వచనంలో అంటాడు, నేను చావను సజీవుడన యెహోవా క్రియలు వివరించదను అంటాడు. దేవుడు మనల్ని ఈ సెప్టెంబర్ నెలలో బ్రతికించాడు అంటే దేవుని క్రియలు చేయడానికి. ఆగస్టు నెలంతా ప్రేమించి కాపాడి నిన్ను బ్రతికించి సజీవ లెక్కలో చేర్చి సెప్టెంబర్ నెల ఇచ్చాడు అంటే ఈ నెలలో నువ్వు దేవుని పనులు చేయడానికి, దేవుని సేవ చేయడానికి, దేవుని కార్యక్రమాలు చేయడానికి. ఇంకా కొందరు ఏమంటుంటారంటే దేవుని మందిరానికి రావాలనుకుంటున్నాను కానీ అక్కడుండే మనుష్యులు సరైన మంచోళ్ళు కాదు, అసూయపరులు, ద్వేషం గల వాళ్ళు, మాకు రాబుద్ది కాదు అంటూ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఒక ప్రయాణం చేయాలి అంటే బస్సులో వెళ్ళేటప్పుడు నీకు అందరూ కొత్త వాళ్ళే ఉంటారు. అందరు నీ చిన్న ఆయన పెద్దనాయన మీ ఇంట్లో వాళ్ళు కదా బస్సులో ఉండేది. కానీ నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు నీ అవసరత తీరడానికి. నువ్వు కువైట్కు, అమెరికాకు, ఫారిన్కి వెళ్ళాలంటే నువ్వు ఏరోప్లేన్లో వెళ్ళాలి. ఏరోప్లేన్లో అంతా నీ ఇంట్లో ఏముండరు. ఆడ విమానంలో ఎవరెవరు అంటారు, సర్దుకుపోవడం లేదా? నువ్వు ట్రైన్లో వెళ్ళాలి. హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఎక్కడైనా ముంబై కావచ్చు, ట్రైన్లో నువ్వు వెళ్ళాలి. అక్కడ అంతా నీ వాళ్ళే ఉంటారా? ముంబైకి వెళ్ళేటప్పుడు, ఢిల్లీకి వెళ్ళేప్పుడు అయితే రకరకాల రాష్ట్రాల వాళ్ళు, భాషల వాళ్ళు ఉంటారు. అయినా నువ్వు ట్రైన్లో కూర్చోవడం లేదా ఓపికగా ఎవరు అయినప్పటికీ? మరి మందిరములో అక్కడుండే సంఘస్థులే, ఆ ఊరి సంఘస్థులే, నీ ప్రజలే, నీ తోటి వాళ్ళే. మందిరంలో వాళ్ళు ఉంటే నువ్వు అక్కడ అడ్జస్ట్ కాలేవా? ఎక్కడెక్కడో అడ్జస్ట్ అవుతుండవే. ఒకసారి ఇంట్లో భార్య నిన్ను తిడుతుంటుంది, అయినా అడ్జస్ట్ అయ్యి సంసారం చేస్తుంటావే. భర్తే నిన్ను తిడుతుంటాడు, తంతంటాడు, అయినా అడ్జస్ట్ అయ్యి సంసారాలు చేస్తుంటారే. పిల్లలు నీచంగా ఇంట్లో మాట్లాడుతుంటారు, తల్లిదండ్రులు అనుకోకుండా వాళ్ళతో అడ్జస్ట్ అవుతారే. తల్లిదండ్రులు పిల్లలను నీచంగా మాట్లాడుతూ ఉంటారు, ఎంగిల్ మూస్తూ ఉంటారు, ఉమ్మేస్తూ ఉంటారు, అయినా సర్దుకుపోతూ ఉంటారే. కొడుకుల కాడ సర్దుకొని పోతారు, కోడళ్ళ కాడ సర్దుకొని పోతారు, పిల్లల కాడ సర్దుకొని పోతారు, తల్లిదండ్రుల కాడ సర్దుకొని పోతారు, భార్య కాడ సర్దుకుపోతారు, భర్త కాడ సర్దుకుపోతారు. మందిరంలో ఎందుకు సర్దుకుపోలేవు? ఇక్కడున్న జ్ఞానం అక్కడ ఉండదా? అంటే ఇక్కడ ఎందుకు సర్దుకొని పోతావు? భార్య నిన్ను తిడుతుందని సర్దుకొని పోతాడావా, లేక భర్త నిన్ను తిడతాడని సర్దుకొని పోతాడావా? ఆడ ఎవరు నిన్ను తిట్టరనే కదా, అక్కడ మందిరంలో ఎవరు నిన్ను తిట్టరనే కదా. దేవుడు నీకు తీర్పు తీర్చేవాడు ఉన్నాడు రేపొద్దున.
ఈరోజు మీరు మందిరాలకు వెళ్లకుండా, మారు మనసు పొందకుండా, బ్యాప్తిజం పొందకుండా, ఏదో ఒక సొడ్డు పెట్టి మారకుండా ప్రార్థనకు వెళ్లకుండా ఉన్నారేమో. ఒకానొక దినం వస్తుంది, నిన్ను తీర్పు తీర్చే దినం వస్తుంది. ఆ తీర్పు దినమున నువ్వు ఏ కథలు చెప్పినా అక్కడ వినేవాళ్ళు ఎవరు ఉండరు. ఇక్కడ మీరు మాకు సేవకులకు ఏదో ఒక చెప్పినా మేము వింటాం, మేము సేవకులం కాబట్టి. కానీ దేవుడు వినడు. నిన్ను కన్న తండ్రి అయిన దేవుడు నీ మాట వినడు. నువ్వు అక్కడ ప్రత్యక్షం కావాలా క్రీస్తు న్యాయపీఠం ఎదుట. అక్కడ ఏం సమాధానం చెప్తావు? దేవుడు నిన్ను పుట్టించి ఇప్పుడు 20 ఏళ్ళు అయింటుంది, 30 ఏళ్ళు అయింటుంది, 40 ఏళ్ళు అయింటుంది, 50 ఏళ్ళు అయింటుంది, 60 ఏళ్ళు అయింటుంది, 70 ఏళ్ళు అయింటుంది. వృద్ధాప్యం వచ్చినా కూడా మారకుండా, మారు మనసు పొందకుండా, బ్యాప్తిసం పొందకుండా, అసూయలతో, ద్వేషాలతో, కలహాలతో, కక్షలతో ఎందుకు అలా మీరు బ్రతికేది? ప్రేమైన దేవుని వల్ల మీ జీవితకాలం అయిపోస్తూ ఉంది. లేదా కేరళలో చూడండి, ఆ వలయనాడులో ఆ ప్రళయం అంతా వచ్చేసి అందరు కూడా చనిపోయారు, కొట్టుకుపోయాయి, ఇళ్ళు అన్నీ కొట్టుకుపోయాయి, జంతువులు కొట్టుకొని పోయాయి, మనుషులు ఇల్లు చనిపోయారు అందరూ కూడా. నోవాహు దినాల్లో జరిగినట్టు ఆ ప్రాంతంలో జరిగింది. ఈరోజు మనం సజీవ లెక్కలో బ్రతికున్నామంటే వాళ్ళకంటే నీతిమంతులమని కాదు, మనం ఇంతో అంతో దేవుని సేవ చేస్తామని, దేవుని పని చేస్తామని. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను దేవుడు పుట్టించింది దేవుని పని కొరకు. ప్రేమైన దేవుని వల్ల మీ పిల్లలను పుట్టించింది దేవుని పని కొరకు. వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం అంటున్నాడు, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. మీరు పెంచండి, ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి. ఒక పౌలు వలె పెంచండి, ఒక తిమోతి వలె పెంచండి, యూనికే పెంచినట్లు. లేదా బల్లవరం సంఘంలో ఈరోజు బర్త్డే ప్రేయర్ చేస్తూ ఉన్నారు కదా, మరి రవీణ గారి కుటుంబం మీకు ఇచ్చిన మనమన్ని, లేదా అభినయ్, లేదా మీరిద్దరు తల్లిదండ్రులు భార్యాభర్తలు మీకు ఇచ్చిన కుమారుణ్ణి అభిషేక్ కుమార్ను ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి. మరి పందిటి వంశస్థులకు అందరికీ, లేదా బొల్లవరం సంఘస్థులకు అందరికీ కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వింటున్న మీ అందరికీ సెలవిస్తూ ఉంది దేవుని వాక్యం. ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచకపోతే ఇదో లోక సంబంధంగా చెడిపోతారు, లోకస్తులు అయిపోతారు, దుష్టులు అయిపోతారు, దుష్టులు దుర్మార్గులు అయిపోతారు, నీచులు అయిపోతారు, పనికిరాని వాళ్ళు అయిపోతారు. ఈరోజు భారతదేశంలో ఎంతోమంది ఆ కలకత్తా గురించి చెప్పుకుంటా ఉన్నారు. సంజయ్ అనే వ్యక్తి ఒక ఆడబిడ్డను నీచంగా ఆమె పట్ల ప్రవర్తించి చంపేశాడు అని. అంటే ఎంత అసహ్యంగా ఒక చదువుకున్నవాడు, అంటే చదువు ఉంది, క్లాస్లో చదివినాడు, స్కూల్లో చదివినాడు, కాలేజీలో నేర్చుకున్నాడు. కానీ ఆ విద్య అంతా కూడా అతన్ని చెడగొట్టింది. కారణం ఏంటంటే ప్రభు యొక్క శిక్ష బోధ అతనిలో లేదు. ప్రభు యొక్క శిక్ష బోధ ఏ పిల్లల్లో అయితే లేదో, లేకపోతే వాళ్ళే ఈ సమాజాన్ని చెడగొడతారు అంతే. ఇప్పుడు మీ కుమారులలో మీ కుమార్తెలలో ప్రభు యొక్క శిక్ష బోధ లేకపోతే ఈ సమాజాన్ని చెడగొడతారు. కానీ ఒక యేసులో దేవుని బోధ ఉంది, యేసులో దేవుని శిక్ష ఉంది. యేసు దేవుని బోధ నేర్చుకున్నాడు, దేవుని శిక్ష నేర్చుకున్నాడు. పరలోకమందు యోహాను సువార్తలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడిన మాట 8వ అధ్యాయంలో అంటా ఉన్నాడు. 8వ అధ్యాయము 28 లాస్ట్ లైన్లో, తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాను. తండ్రి నేర్పాడు, పరలోకమందున్న దేవుడు యేసుకు నేర్పాడు. అంటే తండ్రి కుమారునికి నేర్పాడు కనుక కుమారుడు గొప్పవాడయ్యాడు, సమాజానికి మేలు చేసేవాడయ్యాడు, సమాజానికి ప్రాణం పెట్టేవాడయ్యాడు, సమాజానికి హితబోధ బోధించేవాడయ్యాడు. ఈరోజు ఒక తండ్రి కుమారుడు యేసును పెంచినందుకు ప్రపంచానికి మార్గదర్శి మాటలయ్యాడు, లోక రక్షకుడయ్యాడు. మీ పిల్లలందరూ కూడా ఈ సమాజానికి మార్గదర్శులు కావాలి. ఒక సర్వేపల్లి రాధాకృష్ణలాగా పెంచండి, ఒక యేసు వలె పెంచండి, ఒక తిమోతి వలె పెంచండి. మీరందరూ కూడా గుర్తుంచుకోండి ప్రేమైన దేవులారా. లేకపోతే ఈ సమాజాన్ని మన పిల్లలే చెడిపేస్తారు. అందులో రేపొద్దున మనం కూడా చెడిపోవచ్చు. మన పిల్లలు ఇంకొకరిని చెడిపేసినాక మన పిల్లలు కూడా రేపొద్దున ఎవరొకరు చెడిపేసే వాళ్ళు ఉంటారు, చెడిపోయే వాళ్ళం ఉంటాం. అందరం చెడిపోతాం. అన్ని కుటుంబాలు చెడిపోతే మొత్తం భారతదేశమే చెడిపోతుంది, లేదా ఆంధ్రప్రదేశే చెడిపోతుంది. కనుక మనం ఎవ్వరం చెడిపోకుండా ఉండాలంటే, భవిష్యత్ తరాలు చెడిపోకుండా ఉండాలంటే ఈ ప్రభు యొక్క శిక్ష బోధ మనం నేర్పాలి మన పిల్లల ఖచ్చితంగా. కనుక సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నారు, నేను యేసుక్రీస్తు చెప్పిన ఆ బోధ నేను విన్నాను, ఆ క్రొత్త నిబంధన చదివాను, ఇదో సమాజానికి ప్రయోజనకరంగా నేను కూడా మారాలనుకున్నాను అన్నాడు. ఒక వివేకానంద గారు అన్నారు, యేసు బోధలు నేను విన్నాను, చదివాను, యేసు బోధలు నేను బైబిల్లో చదివాను, నేను కూడా ఇలా మారాను అన్నాడు. రామకృష్ణ పరమహంస నేర్పాడు అవన్నీ కూడా. అంటే ఎంతోమంది యేసు విషయాలు నేర్పిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు యేసు బోధలు నేర్పండి, యేసు మాటలు నేర్పండి. వారు సమాజానికి మంచిగా తయారవుతారు, సమాజాన్ని రక్షిస్తారు, సమాజాన్ని చెడిపోకుండా కాపాడతారు. దేవుడు తన మాటలు దీవించడానికి ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాన్న, మీ ఘనమైన పాదములకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి.
మరి ఈ యొక్క మినిస్ట్రీకి ధనాన్ని సహకరించిన వారి కొత్తపల్లి సంఘస్థుల కుటుంబాలను మీరు దీవించండి. మరి అదేవిధంగా నాయన బొల్లవరంలో బర్త్డే ప్రేయర్ జరుపుకుంటున్నటువంటి పందిటి అభినయ్ కుటుంబాన్ని మీరు దీవించండి. అభిషేక్ కుమార్ని సంవత్సరం అంతా ప్రేమించినారు. గడిచే సంవత్సరాల్లో మంచిగా మీ మాటలు నేర్చుకొని సమాజానికి ఉపయోగపడేవాడుగా, సమాజాన్ని రక్షించేవాడుగా అభిషేక్ కుమార్ నటకు సహాయం చేయమని యేసు క్రీస్తుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడుగాక, ఆమేన్. ప్రభునామన మరి దేవుని మాటలు వింటున్న మీకు అందరికీ మరొకసారి వందనములు. prarthana tv యజమానులు బాబన్న గారికి, మరి మను గారికి, ఇందులో పనిచేసే ప్రతి ఒక్కరికి వందనం తెలియజేస్తున్నాం.